హాయ్ ఫ్రెండ్స్, ప్రతి మగాడు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు కాబోయే భార్యతో పెళ్ళైనాక నా నా తల్లిని నీ తల్లిలాగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి అని మాట తీసుకుంటాడు. సరే, ఆవిడ కూడా సరేనండి అలాగే నా నా తల్లిలాగే చూసుకుంటాను అని చెప్పి ఒప్పుకుంటుంది. మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ అయిన కొన్నాళ్ళు బాగానే ఉంటుంది. ఆ తర్వాత తల్లిని అదే అత్తని ఒక బానిసలాగా చూడటం, భర్తని డబ్బులు సంపాదించే మిషన్లాగా చూడటం, ఆ కోటకి తనే మహారాణిలాగా వీళ్ళందరూ బానిసలాగా ఫీల్ అయిపోవడం, కాపురాలు పాడు చేసుకుంటున్నారు. అత్త అత్త కూడా ఒక తల్లిని ఎందుకు అనుకోవట్లేదు వాళ్ళు? ఆ పుట్టింట్లో ఉన్నప్పుడు అత్త తల్లితో ఎలా ఉన్నారో ఇక్కడికి వచ్చినా కూడా అత్తతో అలాగే ఉండొచ్చు కదా. తలలో నాలుకే మెలిగి కోడల కోసం అత్త ఏమైనా చేయాలనుకునే ఇది ఆమె మనస్తత్వం నాకు కలగజేయాలి. ఆమె అత్తలంటే గయ్యాలు కాదు కదా, కోడలను బట్టి అత్తలు మారుతారు. కోడలు మంచిగా ఉంటే అత్త బాగుంటుంది. అట్లా ఎందుకు మారుతారో ఎందుకు ఉండిపోతారో అర్థం కాదు. కొంతమంది బాగానే చేసుకుంటారు కాపురాలు, చక్కగా అనుకువగా ఉంటారు, అత్తని తల్లిలా చూసుకుంటారు, బాగుంటారు. వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏం లేదు. కొంతమంది మరి పెళ్ళైనాక అత్తగారింటికి వచ్చినప్పుడు తల్లిగారింట్లో సాగినట్టుగా సాగాలనుకుంటారు. ఏ కొంచెం తగ్గినా కూడా ఓర్చుకోలేరు. ఎందుకలా కాపురాలు పాడు చేసుకుంటున్నారు? తల్లికి ఏమనిపిస్తుంది? అరే అరే నా కొడుక్కి నాకు గొడవలు పెడుతుంది, ఇక్కడ రాకముందు మేము ఇద్దరు చాలా ప్రేమగా ఉండేవాళ్ళం, అన్యోన్యంగా ఉండేవాళ్ళం, కోడలు వచ్చి మా ఇద్దరి మధ్యలో తగాదాలు పెడుతుందని ఆమె ఫీల్ అవుతుంది. ఆమె ఇరవై ఏళ్ళు, ఇరవై ఒక్క ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు కానీ పెంచకపోతే నీకు భర్త ఎక్కడి నుంచి వచ్చాడు, నాకన్నా ఆయన జీవితంలో ఆమె ముందు అని అనుకోవాలి కదా. ఆమెతో గొడవ పెట్టుకోవడం, ఇక కొడుకు ఇంటికి రాగానే తల్లి చెప్పడం బాధపడడం, భర్త ఇంటికి రాగానే భార్య చెప్పడం బాధపడడం, ఇటు తల్లికి చెప్పలేక అటు పెళ్ళానికి చెప్పలేక భార్యకి చెప్పలేక మధ్యలో అతను నలిగిపోయే నరకే అతను అది అనుభవిస్తే కానీ తెలియదు, ఎవరు చెప్పలేరు. అంత నరకం చూపిస్తున్నారు ఇవాళ ఆడపిల్లలు. తల్లులు తెలుసుకోండి, కాపురాలని పాడు చేసుకోమాకండి. చక్కగా ఏది మంచో ఏదో చెడో తెలుసుకొని అత్త కూడా తల్లిలాగా భావించుకొని ఆమెకి చేదోడు వాదోడుకుంటూ ఆమెలో ప్రేమ కలిగించుకొని మీకోసం ఏదైనా చేయగలిగే స్థితికి ఆమె తీసుకురండి. అదే మీకు శాశ్వతం. ఇక పుట్టింటికి వచ్చినా విలువ ఉండదు, అక్కడే మీకు ఆడే ఉండిపోయి అత్తే అత్తే దైవంలాగా, ఆ ఇల్లే నీకు సొంత ఇల్లులాగా, అక్కడే ఇక నీకు నా మిగిలిన జీవితానికి మీరు భావించుకొని ఆమెతో ప్రేమగా ఉండి, మొగుడితో ప్రేమగా ఉండి చక్కగా సంసారాన్ని బాగు చేసుకోండి, పాడు చేసుకోమాకండి. నేను చెప్పేది వినండి. Thank you.